Telugu ఇండస్ట్రీలో శ్రీలీల పేరు మొన్నటి వరకు మారుమోగిపోయింది. సీనియర్ దర్శకుడు రాఘవేంద్రరావు దర్శకత్వంలో పెళ్లి సందడి సినిమాతో శ్రీలీల హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చింది. శ్రీకాంత్ కొడుకు రోషన్ ఈ సినిమాలో హీరోగా పరిచయం అయ్యాడు. పెళ్లి సందడి సినిమా బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని నమోదు చేసుకుంది. ఈ సినిమా తర్వాత శ్రీలీల హీరో రవితేజతో జోడీగా ధమాకా సినిమాలో నటించింది. ఈ సినిమా వంద కోట్లు కలెక్ట్ చేయడంతో దర్శక నిర్మాతలందరూ శ్రీలీల వెంటబడ్డారు. శ్రీలీల ఉంటే సినిమా హిట్ అనే అంతలా దర్శక నిర్మాతలు ఫిక్స్ అయిపోయారంటే ఈమె క్రేజ్ అప్పట్లో ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈ క్రమంలో స్కంద, భగవంత్ కేసరి వంటి సూపర్ హిట్లను తన ఖాతాలో వేసుకుంది. మహేష్ గుంటూరు కారం, ఉస్తాద్ భగత్ సింగ్, ఎక్స్ట్రాడినరీ మ్యాన్ ఇలాంటి కొన్ని సినిమాల్లో ఛాన్స్ కొట్టేసింది శ్రీలీల. అయితే శ్రీలీల సినిమాలు ప్రస్తుతం బాగా ఫ్లాప్ అవడంతో ఆమె హవా టాలీవుడ్ లో తగ్గిపోయిందని చెప్పుకోవచ్చు. అయితే గత కొంతకాలంగా శ్రీలీల నటించిన సినిమాలన్నీ ఫెయిల్ అవడంతో నిర్మాతలకు భారీ నష్టాలు వచ్చాయి. దీంతో శ్రీలీల ఐరన్ లెగ్ అంటూ కామెంట్లు అంటూ డైరెక్టర్లు, నిర్మాతలు ఆమె గురించి అనుకుంటున్నారు. ఆఫర్ల కోసం శ్రీలీల కొత్త దారిని వెతుకుతున్నట్లు కనిపిస్తుంది. ఇలా అయితే కష్టం అంటూ తన అందాలను తన అందాలు ఏ రేంజ్ లో ఉన్నాయో అందరికీ చూపించాలని, తన అందాలను చూసైనా తనకు అవకాశాలు వస్తాయని శ్రీలీల భావించినట్లుంది. తాజాగా ఈ భామ తన అందాలను ఆరబోసి ఫోటోలను తన సోషల్ మీడియాలో పంచుకుంది తన అభిమానులతో. అయితే ఆ ఫోటోలు చూసి కుర్రకారు పిచ్చెక్కిపోతున్నారు. శ్రీలీల అందాలు తక్కువ ఏమీ లేవు. ఆమె సినిమాలు ఫ్లాప్ అయినా సరే ఆమె అందాలు మాత్రం రోజు రోజుకి పెరిగిపోతున్నాయంటూ ఆమె ఆమెకు ఇన్స్టాగ్రామ్ లో ఫాలోవర్స్ సంఖ్య పెరిగిపోతుంది. అయితే ప్రస్తుతం శ్రీలీల చేసిన అందాల థైస్ షోస్ సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి friends, please support me friends. Friends, నేను కొన్ని సినిమా స్టోరీలు రాశాను ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా సినిమా స్టోరీలు చూడాలనుకుంటే నా ఛానల్లో కమ్యూనిటీ ట్యాబ్లో నా స్టోరీస్ లింక్స్ ఉంటాయి, ఒకసారి చూసి నాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మీకు ఇష్టం ఉంటే నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి ఫ్రెండ్స్. డైరెక్టర్గా నేను ఆ స్టోరీస్ని పెట్టి సినిమాస్ కానీ షార్ట్ ఫిలిమ్స్ కానీ తీస్తాను ఫ్రెండ్స్. నా టాలెంట్ అంటూ ప్రూవ్ చేసుకుంటాను ఫ్రెండ్స్. నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి friends. Thank you for watching friends. Bye friends.